తెలుగుదేశం పార్టీ వీర మహిళలు సాక్షి ఛానల్లో జరిగిన ఒక డిబేట్లో కొమ్మసాని శ్రీనివాసరావు వ్యాఖ్యాతగా వ్యవహరించగా, వివి కృష్ణారెడ్డి విశ్లేషకులు అమరావతి మహిళలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన తెలుగు వీర మహిళలు. దీనికి బాధ్యతగా సాక్షి యాజమాన్యం వైఎస్ భారతీరెడ్డి, ఆమె భర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలని, మహిళలను కించపరిచి మాట్లాడిన వారిని అరెస్టు చేయాలని తాలూకా పోలీస్ స్టేషన్ హోమ్ ఆఫీసర్కి వినతి పత్రం అందజేశారు.
ఛానల్ని, సాక్షి ఛానల్ని, సాక్షి ఛానల్ని వెంటనే, భారతీ రెడ్డిని వెంటనే, కృష్ణంరాజుని వెంటనే, జగన్ రెడ్డిని వెంటనే
అరెస్ట్ చేయాలి వెంటనే భారతి రెడ్డిని, అరెస్ట్ చేయాలి వెంటనే కృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి వెంటనే కృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి వెంటనే కృష్ణరాజుని. జగన్మోహన్ రెడ్డి, మహిళల్ని కించపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి, మహిళల్ని కించపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలి వెంటనే భారతి రెడ్డిని, అరెస్ట్ చేయాలి వెంటనే భారతి రెడ్డి
గారిని అరెస్ట్ చేయాలి.
కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి. కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి.
చెప్పాలి. సాక్షి యాజమాన్యం బహిరంగ క్షమాపణ చెప్పాలి. భారతీ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. నేనే సైన్ పెట్టలేదు, ఆయన అడిగి పెడదాం. ఒకళ్ళు పెట్టాలా?
ఎవరు తెచ్చి యంత్రం అనుకుంది.
అందరూ వస్తారు. కొంచెం వెనక్కి జరగండి, ఎవరు రావట్లేదు అసలు, నలుగురు తప్పితే.
నిన్న జరిగినటువంటి, ఓకేనా, నిన్న జరిగినటువంటి అమరావతిలో జరిగినటువంటి విషయం సభ్య సమాజం తలదించుకునేటటువంటి సంఘటన జరిగింది. ఎందుకంటే దేవభూమి అమరావతి దేవభూమి అని చెప్పి ప్రజలందరూ భావిస్తున్న సందర్భంలో ప్రముఖ జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు, మేము వాళ్ళని ఒక్కటే అడుగుతున్నాం, మీరు ఎక్కడ ఏం చదువుకొని వచ్చారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది దేవభూమి కాదు, డిబేట్లో వైశ్య భూమి అని చెప్తా ఉన్నారు. మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా? వైశ్య సారీ వైశ్య భూమి అని చెప్తా ఉన్నారు. మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దేవభూమి శాతవాహనుల నాటిది, పంతొమ్మిదో శతాబ్దం శాతవాహనులు పరిపాలించినటువంటి భూమి అది. అలాగే చిన్నప్పటి నుంచి మా పెద్దల కథలు చెప్తా ఉండేవాళ్ళు. దేవ అమరావతి అంటే దేవుని ఇంద్రదేవుడు రెండో ప్రస్థానం, దేవతలందరూ అక్కడ కొన్ని తిరిగేవాళ్ళు అని చెప్పి చెప్పేది. అమరలింగేశ్వరుడు ఇంద్రుడి చేత పూజలు అందుకున్నాడని చెప్పేసి పురాణ కథలు చెప్తా ఉన్నాయి. అలాగే గౌతమ బుద్ధుడు ఎక్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పర్యటన చేసి నడియాడి నా పవిత్ర భూమి, మీరు అటువంటి భూమిని పట్టుకొని ఈరోజు అమరావతి ఎక్కడ అభివృద్ధి చెందుద్దో, పారిశ్రామికంగా అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు కలిసి ఇద్దరు కలిసి ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేసి మళ్ళా పెట్టుబడిదారుల్ని రాకుండా చేయటానికి కుట్రపడినటువంటి విషయం అని చెప్పి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మేము ఒక్కటే కోరుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని, భారతిరెడ్డిని, మిమ్మల్ని భారతిరెడ్డి గారిని ఒక చిన్న మాట అన్నాడు సోషల్ మీడియా శ్రీబోలు కిరణు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా మహిళను దూషించడం తప్పు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎమ్మడే పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వం ఉందని మేము చెప్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, మహిళలు అంటే మీకు అంత చిన్న చూపా? అమరావతి మహిళలు అంటే అంత చిన్న చూపా? నిన్న ఒక ఆమె ఏడుస్తూ ఉంది, మీరు ఆ రోజు ధర్నాలు చేస్తుంటే ఎంత ఇచ్చారు మీకు, రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారా, రెండు వేలు ఇస్తున్నారని చెప్పి దుర్భాషలాడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకా కూడా కుటిల బుద్ధి మానుకోకుండా విచిత్రమైన వేషాలేసు మహిళల్ని కించపరుస్తూ ఉన్నారు. మేము ఒకటే అంటున్నారు, మహిళల్ని కించపరిచినటువంటి ఏ ప్రభుత్వం కూడా సమాజంలో మనుగడ సాగించలేదు, పతనమైపోద్ది. మొన్న ఒక పదకొండు సీట్లు ఇచ్చారు, ఇప్పుడు అది కూడా ఉండదు. నేను ఒకటే హెచ్చరిస్తాను, మాదొకటే డిమాండు, భారతీరెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాలి, ప్రాక్షి సాక్షి ఛానల్ని వెంటనే బ్యాన్ చేయాలని చెప్పేసి తెలుగు మహిళల తరఫున కోరుకుంటా ఉన్నాం.
సాక్షి ఛానల్లో ప్రసారమైనటువంటి డిబేట్లో అమరావతి రాజధానిలో ఉండే మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. దాని గురించి ఈరోజు తాలూకా పోలీస్ స్టేషన్లో సిఐ గారికి మేము తమ తెలుగు మహిళలందరం వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సాక్షి ఛానల్లో ఇట్లాంటి దుర్భాషలు మాట్లాడి చండాలంగా భారతీ రెడ్డి గారు కానీ జగన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ దాన్ని ప్రోత్సహించి ఇలా చేయటం అనేది చాలా బాధాకరమైన విషయము. అమరావతి అనేది పుణ్యక్షేత్రం అయినటువంటి అటువంటి క్షేత్రంలో ఉండే మహిళల గురించి మాట్లాడడం చాలా చాలా బాధాకరమైన విషయము. కాబట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటూ తెలుగు మహిళల తరఫున డిమాండ్ చేస్తాం. సాక్షి పేపర్ను కూడా బ్యాన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.